స్వర్ణకారుల యొక్క స్థితిగతుల విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ ప్రాచీన కాలంలో వీళ్ళకి పెద్దగా పని ఉండేది కాదు అని చెప్పేసి మధ్యమ కాలంలో, ఆ తర్వాత రాజుల యొక్క పరిపాలనా కాలంలో చూసినట్టయితే ఈ స్వర్ణకారులు మొదటిగా వేదాలని అనుసరించి వైదికమైనటువంటి కర్మల్లో పాల్గొనేవాళ్ళు, యజ్ఞయాగాది విషయాల్లో కానీ, తర్వాత ఉపాధ్యాయులుగా పనిచేస్తూ ఆ యొక్క సందర్భాలలో ఆ గ్రామంలో ఉన్నటువంటి వారికి ఏ శుభకార్య సందర్భాల్లోనైనా స్వర్ణాభరణాలను తయారు చేసేవారు. అంతేకాకుండా వీరికి కుల వర్గ విచక్షణ అనేటటువంటిది లేకుండా అందరినీ కూడా సమదృష్టితో చూసేటటువంటి వారు, వారికి కావలసినటువంటి సకల వస్త్ర వస్తువుల్ని కూడా వాళ్ళకి తయారు చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉండేటటువంటి వాళ్ళు. అంతేకాకుండా కొన్ని వ్యాధులు వచ్చినప్పుడు కూడా ఈ స్వర్ణకారులైనటువంటి వాళ్ళు తమ దగ్గర ఉన్నటువంటి ఒక రాగి ఆకును తీసుకొని ఆ యొక్క స్వర్ణాన్ని కాల్చేటటువంటి ఆ కుంపటి పైన ఉంచి ఆనాడు వచ్చేటటువంటి అనేక వ్యాధులకి వైద్యం చేసేటటువంటి వైద్యకారులుగా కూడా ఉండేటటువంటి వారు. అలా ఎంతో వృత్తి సంబంధమైనటువంటి విశేషాలతో అనేకమైనటువంటి విద్యలను చేపట్టినటువంటి స్వర్ణకారులు ఇక పదమూడవ శతాబ్దం వరకు కూడా ఆ భాగవత నిర్మాణకర్త అయినటువంటి పోతన కాలానికి కూడా ఎంతో గొప్పగా జీవించారనే చెప్పాలి. వీరి స్వర్ణకారుల యొక్క వైభవం ఎంతో ఉన్నత స్థితిలో ఉందనే చెప్పాలి. అందుకు ప్రత్యక్షంగా నిలిచేటటువంటిది పోతన భాగవతంలోనే రవిబింబం ఉపయింప ఛత్రమై శిరోరత్నమై కేయూర బాహూరమై ఇలా ఒక్కొక్కటి కూడా ఆ వామనుడుగా ఉన్నటువంటి విష్ణుమూర్తి పెరుగుతున్నటువంటి ఆ శిబి చక్రవర్తికి, ఆ బలి చక్రవర్తికి దానం దానం ఇచ్చేటటువంటి సమయంలో, దానం తీసుకునేటటువంటి సమయంలో తాను పెరిగి పెద్దవాడైనటువంటి Virat స్వరూపాన్ని దాల్చినటువంటి ఆ యొక్క వామనమూర్తి పెరుగుతుంటే ఆ సూర్య బింబాన్ని ఇక్కడ స్వర్ణకారుల యొక్క స్వర్ణ ఆభరణాలతో పోల్చడం అనేటటువంటి విశేషణం కనిపిస్తూ ఉంది. అంటే ఆనాడు ఆ స్వర్ణాభరణాలు అంటే రాజులు ధరించేటటువంటి ఆభరణాలు, కిరీటాలు, వాటికి పొదిగించినటువంటి రత్నాలు, అంతేకాకుండా వాళ్ళు ధరించేటటువంటి మణికంఠాలు, మణిహారాలు, అంతేకాకుండా వాళ్ళ చేతులకి భుజ కిరీటాలు, ఆ తరువాత వాళ్ళు ధరించేటటువంటి హారాలు, తర్వాత మణికందరాలు, వడ్డాణము, ఇలా ఒక్కొక్కటి అంటే నకసిక పర్యాంతము అంటే ఆ స్త్రీలైతే చూడామణి ధరిస్తారు, తలపైన ధరించేటటువంటి చూడామణితో పాటు కాలికి ధరించేటటువంటి ఆభరణాల వరకు కూడా ఆ యొక్క పద్మంతో సహా పోల్చటం సూర్యబింబాన్ని. ఇక్కడ సూర్యుడు కూడా ఈ యొక్క Vishwakarma యొక్క సృష్టి, సూర్యునికి సూర్యుని వివాహం ఆడినటువంటి ఆ యొక్క సంధ్యాఛాయ అనేటటువంటి వారు Vishwakarma యొక్క కుమార్తెలుగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ భూమిపైన ఉన్నటువంటి సూర్య చంద్రాది వంశాలు సర్వులు కూడా ఇక్కడ Vishwakarma యొక్క విశ్వబ్రాహ్మణ సృష్టి అని చెప్పేసి చెప్పవచ్చు. కాబట్టి ఈ భూమిపైన ఉన్నటువంటి సకల రాజవంశాలు కానీ ఇవన్నీ కూడా Vishwakarma సృష్టి. అటువంటి ఈ యొక్క సూర్యునితోటి ఈ యొక్క వామనుని యొక్క ఆభరణాలుగా పోల్చటం అనేటటువంటిది స్వర్ణకారుల యొక్క ఉన్నతమైనటువంటి స్థితికి ఇక్కడ నిదర్శనంగా కనిపిస్తుంది. అంటే ఆ కాలంలో స్వర్ణకారుల యొక్క జీవన విధానము స్వర్ణాభరణాలతో ఆరు పువ్వులు, మూడు పువ్వులు ఆరు కాయలుగా విలసిల్లింది అని చెప్పేసి చెప్పవచ్చు. ఆ తర్వాత కాలంలో వచ్చేసి మనకు ఈ యొక్క ఆధునిక కాలానికన్నా ముందు స్వతంత్ర అనంతర కాలం వరకు కూడా, స్వతంత్ర కాలం వరకు కూడా ఈ యొక్క ఈ వృత్తులు చాలా కొంచెం తక్కువగానే ఉన్నాయని చెప్పాలి. బ్రిటిష్ వాళ్ళ యొక్క రాక కావచ్చు, స్వర్ణాభరణాలను ఎక్కువగా చేయించుకోలేనటువంటి బానిసత్వం వల్ల సామాజికంగా భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి కులాల వారు, అనేకమైనటువంటి సామాన్యమైనటువంటి ప్రజలు కూడా ఇక్కడ పీడనానికి గురి అవుతున్నటువంటి కాలంలో వారు తినడానికి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితుల్లో స్వర్ణాభరణాలని చేయించుకోలేనటువంటి స్థితిలో చేరినారు. ఆ కాలంలో కాస్త ఈ యొక్క స్వర్ణశిల్పుల యొక్క స్థితి కాస్త ఆర్థికంగా దిగజారిందనే చెప్పాలి. అటువంటి కాలంలో కూడా వాళ్ళు ఎక్కువ అయినటువంటి ధరల కారణంగా, విదేశీ వస్తువుల యొక్క ఆభరణాల యొక్క రాక కారణంగా కూడా ఇక్కడ అన్యజాతి వాళ్ళైనటువంటి, అన్య కులాల వారైనటువంటి వారు ఈ స్వర్ణాభరణాలకి సంబంధించినటువంటి షాపుల్ని తెరవడం, అటువంటి వాటి కారణంగా కూడా ఇక్కడ వీరు వృత్తిలో ఆదాయాన్ని కోల్పోవడం అనేది ఈ యొక్క విశ్వబ్రాహ్మణ విశ్వజ్ఞ వంశీయులైనటువంటి స్వర్ణకారుల యొక్క ఆర్థిక క్షీణతకి ప్రధానమైనటువంటి కారణంగా చెప్పవచ్చు. అంటే ఆధునిక సమాజం ఆరంభమైన తర్వాత విదేశీ వస్తువుల యొక్క రాక, అంతేకాకుండా సమాజంలో కులమతాల పట్టింపుకు అతీతంగా అన్య కులాల వాళ్ళు కూడా ఇతర వృత్తుల్ని ఆశ్రయించటం వల్ల వీళ్ళు ఈ వృత్తిలో ఉన్నటువంటి ఆదాయాన్ని కోల్పోవడం అనేది జరిగింది. అంతేకాకుండా ఎక్కువ ధర పెట్టి కొనడం, ఎక్కువ మొత్తంలో నిల్వ చేసి ఎక్కువ ఆభరణాలను చూపించలేకపోవడం, ఇటువంటి ఆర్థికమైనటువంటి లోటుపాట్ల వల్ల వీరు పనివారిగానే మిగిలిపోయేటటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. ధనవంతులైనటువంటి వాడు, పెట్టుబడిదారులైనటువంటి వాళ్ళు పెద్ద పెద్ద షాపుల్ని పెడితే వాళ్ళ దగ్గర కూలీలుగా దుకాణాల్లో పనిచేసేటటువంటి వారిగా ఇక్కడ విశ్వబ్రాహ్మణ విశ్వజ్ఞ వంశీయులైనటువంటి ఈ యొక్క స్వర్ణ శిల్పులు మిగిలిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. స్వతంత్రించి ఒకరి కింద పని చేయలేము అనుకున్నటువంటి వారు తామే స్వయంగా చేస్తే ఒక ముక్కు పుడకో లేకపోతే ఏవో చిన్న చిన్న ఆభరణాలు చేయడం తప్ప దాంతో సంవత్సరం అంతా కూడా జీవనం కొనసాగించలేక, ఎదుక ఎక్కువ పెట్టుబడి పెట్టలేక ఆత్మహత్యలకు గురైనటువంటి సంఘటనలు కూడా ఎన్నో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి సంఘటనలు ఎన్నో మనం ఆధునికమైనటువంటి కవులు తమ యొక్క రచనల్లో పేర్కొనడం అనేది కనిపిస్తూ ఉంది. అలా అలాంటి రచనల్లో మనకు ఆధునిక కవులైనటువంటి వారిలో జూలూరి గౌరీశంకర్ గారు నిర్మించినటువంటివి, ఇంకా అంతేకాకుండా కృష్ణమాచారి గారు రచించినటువంటివి, ఇట్లా అనేకమైనటువంటి ఆధునికమైనటువంటి గేయ కవితల్లో, నవలల్లో, నాటకాల్లో, తర్వాత వెండి గిన్నె అనేటటువంటి కథలలో ఇట్లా విశ్వబ్రాహ్మణుల యొక్క స్వర్ణశిల్పులైనటువంటి వారి యొక్క జీవనమైన జీవన గాథలు ఎన్నో కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. దీనికి కారణం ఆభరణాలకు విలువ ఉంది, అంతేకాని ఇక్కడ ఆభరణాలు తయారు చేసేటటువంటి వారి యొక్క శ్రమని గుర్తించేటటువంటి సమాజం లేకపోవడము అనే చెప్పుకోవాలి. అటువంటి వీరిలో ఉన్నటువంటి ఆ వృత్తి నైపుణ్యతను తెలుసుకోలేని అన్య కులాల వాళ్ళు నిర్మించినటువంటి వస్తువులని వాడడం వల్ల ఇవి సువర్ణ సూత్రములు, ఈ స్వర్ణాభరణాలు అనేవి శుభసూచకమైనవి. ఇవి వేద మంత్రోచ్చరణతో అగ్నిని ప్రజ్వలింపచేసేటప్పుడు కూడా, అగ్ని పురుషుని ఆహ్వా ఆవాహన చేసేటటువంటి సమయంలో కూడా మంత్రోచ్చరణతో మొదలు పెట్టేటటువంటి వారు విశ్వకర్మలు. అలా కాకుండా కాలం కూడా ఏ కాలంలో వేద పారాయణం చేయాలి ఇవన్నీ కూడా మనకు చెప్తూ ఉంటారు మన వేదాల్లో. అటువంటి అవి ఏవి కూడా పాటించకుండా కేవలం ఆభరణాలని ఆభరణాలుగా తయారు చేసినట్టయితే వాటికి ఆపాదించవలసినటువంటి ప్రాణం ఏదైతే ఉంటుందో, ఇక్కడ శిల్పి శిల్పి అంటేనే ఇక్కడ స్వర్ణ శిల్పి అని చెప్తున్నాము. శిల్పి అంటేనే ప్రాణ ప్రతిష్ఠ చేసేవాడు, ఆ వస్తువుకి ఉన్నటువంటి ప్రాణము శక్తిని ఆపాదించేటటువంటి వాడు. అయితే కేవలం అక్కడ వస్తువు వస్తువుగానే మిగిలిపోతుంది, విలువ పైసల రూపంలో చూపించబడుతుంది, కానీ దానికి శక్తి ఆపాదించబడటం లేదు. ఆ శక్తి లేని కారణంగా అనేకమైనటువంటి అంటే ఆపదలు వచ్చినప్పుడు అది అడ్డుకోలేకపోతుంది. ఆ స్వర్ణాభరణం అయినప్పటికీ కూడా ఇంతకుముందు ఆ స్వర్ణాభరణం ఉంటే ఏంటంటే ఆపదలో ఆదుకునేది అనేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆపదలో ఆదుకునేటటువంటి పరిస్థితి ఈ ఆభరణాలు చేయలేకపోతున్నాయి. దానికి కారణం ఏమిటి అంటే స్వర్ణ శిల్పుల యొక్క చేజారినటువంటి శిల్ప నిర్మాణం అనే చెప్పాలి. మళ్ళీ కూడా స్వర్ణ శిల్పులకి ఆ వైభవం వచ్చినట్టయితే మానవ సమాజంలో వైదవ్యం లేనటువంటి గొప్పవైనటువంటి ఆభరణాలు సృష్టించబడతాయని చెప్పుకోవచ్చు. అటువంటి ఆభరణాల సృష్టి మన సమాజానికి అందాలని అందరం కూడా కోరుకుందాం.